Hello hi friends, ఈరోజు మా ఇంట్లో అయితే egg biryani చేస్తున్నాం. దానికి కావాల్సిన పదార్థాలు ఎగ్, టమోటా, ఆనియన్, కొత్తిమీర, మెంతాకు వేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద డేక్షిలో ఆయిల్ వేసి పెట్టినాం. ఆ తర్వాత బిర్యానీ ఆకు, లవంగం, చెక్క వేసినాం. అవి వేయించినాక ఆనియన్ వేసినాం. అవి బాగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి బాగా కలపాలి.
పచ్చివాసన పోయి.
పచ్చివాసన పోయేంత వరకు కలిపి ఆ తర్వాత టమోటాలు వేయాలి. టమాటా పండ్లు బాగా కలిపినాక, బాగా మగ్గినాక మగ్గడం కోసం మూత అయితే పెట్టినాము. తీసి అయితే కలిపినాము బాగా. ఇప్పుడు కొత్తిమీర, మెంతాకు వేసుకోవాలి. అవి బాగా కలపాలి. ఒక 2 మినిట్స్ అయితే ప్లేట్ పెట్టేయాలి. ఇప్పుడైతే అవి మగ్గుతున్నాయి. పసుపు, ధనియాల పొడి, కారం వేసేయాలి. బాగా కలిపేయాలి. అది ఘాటు వాసన పోయేంత వరకు బాగా బాగా కలపాలి. ఇంకా 2 మినిట్స్ అయితే ప్లేట్ అయితే పెట్టాలి. ఇక తీసి మళ్ళీ వాటర్ వేయాలి. మనం ఒక చెంబు బియ్యం తీసుకుంటే 2 చెంబులు వాటర్ అయితే వేయాలి.
ఇప్పుడైతే ఉప్పు వేయాలి తగినంత. ఇప్పుడు దానికి మూత పెట్టేసి ఎగ్ అయితే మనం ఫ్రై చేసుకుందాం. దానికోసం సైడ్న కాట్లు పెట్టుకోవాలి నాలుగు వైపులా. ఇంకా అన్నీ కట్ చేసినాక బాండిలో అయితే ఆయిల్ వేయాలి. అది హీట్ అయిన తర్వాత ఎగ్స్ వేయాలి. దానిలోనైతే రౌండ్గా కలపాలి, ఎందుకంటే అంతా ఫ్రై అవ్వాలి కాబట్టి. పసుపు వేయాలి. అది వేయాలి. కాస్త ఉప్పు అయితే వేయాలి. బాగా ఎర్రగా వేగినాక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. అంతలోపు ఇంకా మనం అన్నం కోసం వేసినదైతే చూడాలి. నీళ్ళు ఇంకా అదైతే బాగా మరుగుతున్నాయి. ఇంకా దాంట్లోకి అయితే కడిగి పెట్టుకున్న బియ్యం వేసుకోవాలి. కలపాలి. ఇంకా అది ఉడుకుతుంది. ఇంకా ఉడికింది. ఎగ్స్ అయితే రైస్లో పెట్టేయాలి.
పెట్టేయాలి, కుట్టేయాలి.
ఇంకా ఎగ్స్ అయితే అన్నీ పెట్టేయాలి. పెట్టిన తర్వాత దాని మీద కొంచెం కొత్తిమీర వేసుకోవాలి.
ఇంకా ప్లేట్ పెట్టేసి అన్నం అయితే మగ్గింది. ఇంకా మా అమ్మ వాళ్ళకైతే క్యారీ పెట్టిస్తున్నా. ఇంకా ఎమ్మి ఎమ్మి బిర్యానీ అయితే రెడీ. దాంట్లో దాల్చా అయితే చేసుకున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.